ఈ గ్రంథం చిత్తశుద్ధికి చాలా ప్రాధాన్యం ఇస్తుంది. కనుక దీనిని చదివేటప్పుడు మనసు నిర్మలంగా ఉంచుకోవాలి. ఉగ్రశ్రవసుడు చెప్పసాగాడు, మహారాజా, పరీక్షిత్తు కొడుకైన జనమేజయుడు తన తమ్ములు శృతసేనుడు, ఉగ్రసేనుడు, భీమసేనుడు అనేవారితో కలిసి కురుక్షేత్రంలో దీర్ఘసత్రయాగం చేస్తున్నాడు. అప్పుడు అక్కడికి ఒక కుక్క వచ్చింది. దానిని జనమేజయుని తమ్ముళ్ళు కొట్టి తరిమేశారు. అది ఏడుస్తూ తల్లి దగ్గరకు వచ్చింది. తల్లి దాని ఏడుపుకు కారణమడిగింది. జనమేజయుని తమ్ముళ్ళు నన్ను కొట్టారు చెప్పింది. తల్లి, నువ్వక్కడ ఏదో అపరాధం చేసి ఉంటావు అంది. నేను హవిస్సు వైపు చూడలేదు, నేనేమీ అపరాధం చేయలేదు అని చెప్పింది. ఇది విన్న తల్లికి చాలా దుఃఖం కలిగింది. అది జనమేజయుని యజ్ఞశాలకు వచ్చి కోపంతో, నా కొడుకు మీ హవిస్సు వైపు కనీసం చూడలేదు, ఏ అపరాధము చేయలేదు, అయినా మీరు ఎందుకు కొట్టారు అని అడిగింది. జనమేజయుడు, అతని తమ్ముళ్ళు ఏమీ సమాధానం చెప్పలేదు. ఆ ఆడుకుక్క, మీరు ఏ అపరాధము చేయని నా కొడుకును కొట్టారు. కనుక మీకు తెలియకుండానే మీకు గొప్ప అశుభం కలుగుతుంది అంది. దేవతల కుక్క అయిన సరమ శాపం విని జనమేజయునకు మహాదుఃఖం కలిగి మనసు కలత చెందింది. యజ్ఞం పరిసమాప్తమయ్యాక హస్తినాపురానికి వచ్చి ఆ శాపం వలన కలిగే అరిష్టాన్ని తప్పించగలిగే పురోహితుడి కోసం అన్వేషించసాగాడు. ఒకసారి అతడు వేటకోసం వెళ్ళి అక్కడ ఒక ఆశ్రమం చూశాడు. శృతశ్రవుడనే ఋషి అక్కడ నివసిస్తున్నాడు. అతని కొడుకు పేరు సోమశ్రవసుడు. సోమశ్రవసుని తనకు పురోహితుడిగా చేసుకోవాలని కోరికతో జనమేజయుడు శృతశ్రావునికి నమస్కరించి తన కోరికను తెలిపాడు. ఋషి అంగీకరించి, నా కోడకు గొప్ప తపశ్శాలి, స్వాధ్యాయ సంపన్నుడు. ఏ బ్రాహ్మణుడైనా ఏ వస్తువు అడిగినా అది తప్పక ఇచ్చివేస్తాడు. అది నీవు చేయగలిగితే ఇతనిని తీసుకువెళ్ళు అన్నాడు. జనమేజయుడు అంగీకరించి అతని హస్తినాపురానికి తీసుకుని వెళ్ళాడు. తన తమ్ముళ్లను పిలిచి, ఇతనిని నేను పురోహితుడిగా తీసుకొచ్చాను. మీరు ఏమి ఆలోచించక ఇతని ఆజ్ఞలను పాటించండి. వారు అంగీకరించారు. ఆ రోజుల్లో ఆదేశంలో అయోధధౌమ్యుడనే ఒక బుషి నివసిస్తూ ఉండేవాడు. అతనికి ఆరుని, ఉపమన్యుడు, వేదుడు అనే ముగ్గురు ప్రధాన శిష్యులు ఉండేవారు. ఆరుని పాంచాలదేశీయుడు. గురువు అతడిని ఒకసారి పొలానికి కంత మూయమని పంపించాడు. అతడక్కడకు వెళ్లి ఎంతో ప్రయత్నం చేశాడు, కాని లాభం లేకపోయింది. చివరికి అతనికి ఒక ఉపాయం స్ఫురించింది. ఆ స్థానంలో తాను అడ్డంగా పడుకున్నాడు. దానితో నీటి ప్రవాహం ఆగింది. కొంతసేపు గడిచాక అయోధధౌమ్యుడు శిష్యులను పిలిచి ఆరుని ఏమయ్యాడని ప్రశ్నించాడు. వారు, మీరే కదా పొలానికి కంత మూయమని పంపారు అన్నారు. గురువు వారితో, నడవండి, వాడెక్కడకు వెళ్ళాడో చూద్దాం అని పొలం దగ్గరకు వెళ్ళి ఆరుని, ఎక్కడున్నావు రా నాయనా అని ఎలుగెత్తి పిలిచాడు. ఆచార్యుని మాటను గుర్తించి ఆరుని వెంటనే లేచి అతని దగ్గరకు వచ్చాడు.
మీరు చెప్పినట్లు పొలానికి కంత మూయలేకపోయాను. నీటి ప్రవాహమును ఆపుటకు నేనే అడ్డంగా పడుకున్నాను. ఇప్పుడు మీ పిలుపు విని తిన్నగా మీ వద్దకు వచ్చాను. మీ పాదాలకు నమస్కారం. మీకు ఏమి సేవ చేయమంటారు అని వినయంగా అన్నాడు. నీవు ఇప్పుడు పొలం గట్టును ఉద్ధలించుకుని వచ్చావు కనుక ఉద్దాలకుడనే పేరును పొందుతావు అని కృపాదృష్టితో చూసి నీవు నా ఆజ్ఞను పాటించావు కనుక నీకు మరిన్ని శుభాలు కలుగుతాయి. సమస్త వేదాలు, ధర్మశాస్త్రం అన్నీ నీకు తెలియగలవు. గురువు వలన వరం పొందిన ఆరుణి యథేచ్ఛగా వెళ్ళిపోయాడు. అయోధధౌమ్యుడు తన రెండవ శిష్యుడైన ఉపమన్యునిని పిలిచి, వత్స, గోవులను రక్షిస్తూ ఉండు అని చెప్పాడు. ఉపమన్యుడు రోజంతా గోవులను మేపి సాయంకాలం ఆశ్రమానికి వచ్చి గురువుకు నమస్కరించాడు. గురువు అతనిని చూసి, నాయనా, నీవు చాలా లావుగా దృఢంగా కనిపిస్తున్నావు. ఏమి తింటున్నావు? ఏమి తాగుతున్నావు అని ప్రశ్నించాడు. నేను భిక్షమెత్తుకుని తింటున్నాను అని చెప్పాడు ఉపమన్యుడు. నీవు నాకు నివేదించకుండా భిక్ష స్వీకరించకూడదు అన్నాడు గురువు. శిష్యుడు అమాటను పాటించి భిక్షను అడిగి తెచ్చి గురువుగారికి సమర్పించసాగాడు. గురువు అదంతా తన దగ్గరే ఉంచేసుకోసాగాడు. మామూలుగానే అతడు ఆవులను మేపుకుని సాయంత్రం ఆశ్రమానికి వచ్చి గురువుకి నమస్కరిస్తున్నాడు. ఒకనాడు గురువు, నాయనా, నీ భిక్ష అంతా నేనే తీసుకుంటున్నాను. నీవు ఏమి తింటున్నావు అని అడిగాడు. అతడు, స్వామీ, మొదటి భిక్ష మీకు సమర్పించి నేను మళ్లీ భిక్షమెత్తుకుని తింటున్నాను. గురువు, అలా చేయడం శిష్యునికి అనుచితం. ఎందుకంటే ఇతర భిక్షార్థులు జీవికకు ఆటంకం కలిగించినట్లే నీ లోభబుద్ధి కూడా వ్యక్తమవుతుంది అని చెప్పాడు. ఉపమన్యుడు గురువు మాటను పాటించి గోవులను మేపడానికి వెళ్ళిపోయాడు. సాయంకాలం యథావిధిగా తిరిగి వచ్చి గురువుకి నమస్కరించాడు. ఏమయ్యా, నీవు రెండవసారి భిక్షకు పోవడం లేదు. అయినా బలంగా చురుకుగా కనిపిస్తున్నావు. ఏమి తింటున్నావు అని గురువు మళ్లీ అడిగాడు. అపుపాలు తాగి జీవిస్తున్నానని శిష్యుడు చెప్పాడు. నా ఆజ్ఞ లేకుండా అపుపాలు తాగకూడదన్నాడు గురువు. శిష్యుడు ఆ గురువాజ్ఞను శిరసావహించాడు. మళ్లీ యథావిధిగా గోవులను మేపి సాయంత్రం ఆశ్రమానికి వచ్చి గురువుకి నమస్కరించాడు. నాయన, నా మాట పాటించి భిక్షాన్నం సరే, పాలు కూడా తాగడం లేదు కదా, మరి ఏమి తింటున్నావు అని అడిగాడు గురువు. లేగదూడలు తల్లి పొదుగు నుండి పాలు త్రాగేటప్పుడు పైకి వచ్చిన నురుగును తాగి బ్రతుకుతున్నానని చెప్పాడు ఉపమన్యుడు. వెంటనే గురువు, రామ రామ, దయగల ఆ లేగలు నీమీద జాలిపడి ఎక్కువ నురుగును చిమ్ముతున్నట్లున్నాయి. నీవు ఆ లేగల ఆహారానికి ఆటంకం కలిగిస్తున్నావు. నీవు అలా త్రాగకూడదు అన్నాడు. గురువు మాట శిరోధార్యంగా భావించాడు శిష్యుడు. తినడానికి గాని త్రాగడానికి గాని వేరే దారి లేక ఆకలితో నకనకలాడుతున్నా అతడు ఒకరోజు జిల్లేడు ఆకులు తిన్నాడు. ఘాటుగా కరంగా ఉప్పగా ఉన్న ఆకులను నమిలి ఆ రసాన్ని మింగడంతో అతనికి కంటిచూపు పోయింది. గుడ్డివాడై అటూ ఇటూ తిరుగుతూ ఒక కూపంలో పడిపోయాడు. సాయంకాలం అయింది. ఉపమన్యుని ఆశ్రమానికి రాలేదు. గురువు శిష్యులను అడిగాడు.
ఆవులను మేపడానికి అడవికి వెళ్ళాడు అని వాళ్లు చెప్పారు. ఉపమన్యునికి తిండి దొరికే దారి లేకుండా చేశాను. అతనికి కోపం వచ్చి ఉండవచ్చు. అయినా ఇంతవరకు తిరిగి రాలేదు. నడవండి, అతనిని వెదుకుదాం అని చెప్పి గురువు శిష్యులతో కలిసి అడవికి వెళ్ళాడు. అతడు గోంతెత్తి ఉపమన్యుని, నాయనా ఎక్కడున్నావు, రావయ్యా అని పిలుస్తుండగా అతని గోంతును గుర్తుపట్టిన ఉపమన్యువు తనక్కడ నూతిలో ఉన్నాను అని గట్టిగా అరిచి చెప్పాడు. కూపంలో ఎలా పడ్డావని గురువు అడిగితే జిల్లేడు ఆకులు తిని చూపు పోగొట్టుకోవడంతో నూతిలో పడ్డాను అని శిష్యుడు సమాధానం చెప్పాడు. గురువు దేవవైద్యులైన అశ్వినీదేవతలను స్తుతించి చూపు ఇస్తారని చెప్పాడు. ఉపమన్యుడు వేదమంత్రాలతో అశ్వినీదేవతలను స్తోత్రం చేశాడు. వారు ప్రత్యక్షమై ఒక అపూపాన్ని ఇచ్చి తినమన్నారు. గురువుకు నివేదించకుండా తాను వారి ఆజ్ఞ పాటించలేనని అన్నాడు ఉపమన్యుడు. ఇంతకుముందు అతని గురువు తమను స్తోత్రం చేస్తే ఇలాగే ఒక అపూపం ఇచ్చామని, అతడు గురువుకు నివేదించకుండా తిన్నాడని, కనుక గురువు చేసినట్లే చేయమని చెప్పారు అశ్వినీ దేవతలు. అయినా శిష్యుడంతకరించలేదు. ఆ దేవతలు, నీ గురుభక్తికి సంతోషించాము. నీకు దంతాలు స్వర్ణమయంగా ఉంటాయి. నీకు చూపు వస్తుంది. నీకు అన్ని విద్యములు శుభం కలుగుతుంది అని దీవించారు. వారి అనుమతితో ఉపమన్యుడు గురువు దగ్గరకు వెళ్లి జరిగిందంతా చెప్పాడు.